సాగునీటికి ప్రశ్నార్థకంగా మారిన తొలుకులగెడ్డ రిజర్వాయర్ నాలుగేళ్లుగా మరమ్మతులకు నోచుకొని చెక్ డ్యాం గేట్లు ఆందోళన చెందుతున్న రైతులు.
సాగునీటికి ప్రశ్నార్థకంగా మారిన తొలుకులగెడ్డ రిజర్వాయర్ నాలుగేళ్లుగా మరమ్మతులకు నోచుకుని చెక్ డ్యాం గేట్లు ఆందోళన చెందుతున్న రైతులు. నాలుగేళ్లుగా చుట్టుబంద గ్రామాల్లో గల తొలుకులగెడ్డ రిజర్వాయర్ మరమ్మతులకు నోచుకోక రెండు వందల ఎకరాల్లో సాగు చేసే రైతులు పంటలు పండించుకునేందుకు నీరు అందక ప్రశ్నార్థకంగా మారిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొయ్యూరు మండలం కినపర్తి పంచాయతీ చుట్టుబంధంలో ఉన్న తొలుకులగెడ్డ రిజర్వాయర్ ఏళ్ల తరబడి ఉంది. ఈ రిజర్వాయర్పై వలసంపేట, భీమవరం, చుట్టుబంద, రిట్టమానుపాలెం తదితర గ్రామాలు రైతులు సుమారుగా రెండు వందల ఎకరాలు పైగా వరి, మిరప, వంగ, పత్తి, టమాటా సాగు చేస్తున్నారు. గిరిజన ప్రాంతంలో సాగు చేసుకునే రైతులకు ఈ రిజర్వాయర్ రైతులకు ఎంతగానో ఉపయోగపడేది. నాలుగేళ్లుగా ఈ రిజర్వాయర్ రెండు చెక్ డ్యాంలు మరమ్మతులకు గురై రిజర్వాయర్లో నీరు పంట కాలువలకు వెళ్లే పరిస్థితి లేదు. దీనికి తోడుగా పంట కాలువలు కూడా ఏళ్ల తరబడి పూడికతీతలు తీయకపోవడంతో పలు చోట్ల కాలువలు గండికొట్టి అధ్వానంగా మారిందని రైతులు అంటున్నారు. ఈ విషయమై పలుమార్లు సంబంధిత ఇరిగేషన్, ఉపాధి హామీ అధికారులకు ఫిర్యాదు చేసిన చేసినా స్పందించడం లేదని రైతులు వాపోతున్నారు. ఈ రిజర్వాయర్ ఉన్నప్పటికీ అలంకారప్రాయంగా తప్ప వర్షాభావంతోనే పంటలు సాగు చేసుకోవలసిన పరిస్థితులు ఉన్నాయని రైతులు అంటున్నారు. అతివృష్టి, అనావృష్టితో పంటలకు భారీ నష్టాలు వచ్చే పరిస్థితులు ఎదుర్కొంటున్నామన్నారు. అదే రిజర్వాయర్ వినియోగంలో ఉంటే నష్టాలు వచ్చినప్పుడు ఈ నీరు వాడుకుని లాభాల బాటలో ఉంటామన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి చెక్ డ్యాంలు మరమ్మతులు, పంట కాలువలు పూడికతీతలు చేపట్టాలని రైతులు వృత్తల రామకృష్ణ, మల్లేశ్వరరావు, గోవింద కోరుతున్నారు.
నమస్తే అండి, నా పేరు మల్లేశ్వరరావు. మాది చుట్టుబంద గ్రామం, కినపర్తి గ్రామ పంచాయతీ, కొయ్యూరు మండలం. మాకు ప్రధానంగా తొలుకులగెడ్డ రిజర్వాయరు ఉంది. ఇక్కడ పెద్ద చెరువు ఉంది. ఈ రిజర్వాయర్ కింద దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు భూమి సాగు అవుతుంది. దీనికి రెండు కాలువలు ఉంటాయి. రెండు వైపులు ఇటు కుడి ఎడమ కాలువలు ఉంటాయి.
కుడి ఎడమ.
అది మదుగులు ఈ యొక్క డోర్లు క్లియర్గా లేక ఒక ఇది కుడివైపు కదా, కుడివైపుది క్లోజ్ అయిపోయింది, మొత్తం పూడికిపోయింది.
కుడివైపు కుడివైపు పూర్తి మూసి
దీని గురించి ఈ యొక్క అధికారులకు చెప్పిన ఇప్పటికి వచ్చి ఎవరు సంధించని ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు మూడు ఏళ్ళ బట్టి నుంచి.
ఇప్పటికి మూడు అయ్యి నాలుగు దగ్గరకు వచ్చింది. ఇప్పటికి కూడా ఈ కాలువ వైపు కుడి కాలువ మొత్తం పూడికిపోయి నీరు రావట్లేదు. అలాగే కింద కాలువ, ఈ కుడి కాలువ ఇక్కడ నుంచి వలసంపేట వరకు ఉంది. దీనికేమో వెళ్ళాలి అంటే మొత్తం పూడిక తీత ఉందన్నమాట. ఈ పూడిక తీత కనీసం ఉపాధి హామీ వర్కులో పెట్టమనేసి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో మేము పంచాయతీ తీర్మానంతో ఇచ్చాము. ఇప్పటికి ఆ ఉపాధి హామీ వాళ్ళు దానికి ఎస్టిమేషన్ వేయలేదు, వర్క్ అయితే ఇంకా పెట్టలేదు. రెండు వైపులు కూడా కుడి ఎడమ కాలువ కూడా, కుడివైపు కాలువ ఏమో రిజర్వాయర్ నుంచి వలసంపేట దాకా ఉంటుంది, ఎడమవైపు కాలువ ఏమో రిజర్వాయర్ నుంచి భీమవరం వరకు ఉంటుంది.
మొత్తం గండి భీమా
ఇలా రెండు వైపులు కలిపి రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు కింద భూమి సాగున్న ఇప్పటికీ ఈ కాలువ అనే ఈ రిజర్వాయరు పూర్తిగా పాడైపోవడంతో రైతులకు చాలా ఇబ్బందులు. రిజర్వాయరు ఈ పూడుకుపోవడంతో, ఆ చక్రాలు కూడా పూడుకుపోవడంతో రైతులకి పంట గురించి వర్షాధారం మీద ఆధారపడుతున్నారు. టైంకి వర్షాలు పడక ఇప్పుడు ఆకులు పోసాం, మొత్తం ఆరిపోయి ఆకులు.
ఆరిపోయి
రేపు దమ్ములు పట్టాలంటే సరైన వర్షమైనా పడాలి, లేదంటే చెరువులో నీరైనా ఉండాలి.
ఏదైనా
చెరువులో నీరున్నా ఈ పూడికిపోవడంతో కిందకి నీరు దిగట్లేదు.
బయటకు వచ్చి దారిలే
ఆ పోసిన ఆకులు పోయి వర్షం పడక మాకు రైతులు చాలా ఇబ్బంది అవుతుంది.
రైతులు గందరగోళం.
ఏ పంట వేసుకున్నా వరి కానీ మిరప కానీ టమాటా కానీ పత్తి ఏది వేసినా వర్షం లే వర్షం దారం మీద ఆధారపడాల్సి వస్తుంది. వర్షాలు టైంకి పడక ఈ చెరువులో నీరు రాక చాలా ఇబ్బంది రైతులు పడుతున్నాం. దీనివల్ల ప్రతి ఒక్క వీటికి సంబంధించిన అధికారులు అందరూ స్పందించి ఈ వర్కులు కొంచెం త్వరగా చేయించవలసిందిగా కోరుతున్నాం. సరిగా నీరు అందక పొలాలు ఉడిచినా సక్రంగా నీరు అందక పంట పొలాలు సరిగా పండట్లేదు. అలాగే రెండోది ఏంటంటే కినపర్తి పంచాయతీలో రెండు చెక్ డ్యాములు ఉన్నాయి.
చెక్ డ్యామ్.
అది కూడా పూర్తిగా పూడికి తీతతో ఉన్నాయి. పూడుకొని పోవడం వల్ల పూడికి తీయించాలి. వీటికి సంబంధించిన అధికారులు ఉపాధి హామీలో కానీ మాకు ఈ యొక్క పనులు పూర్తి చేయాల్సిందిగా కోరుచున్నాం.